కర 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 పకోడీ అండి బాబు. బెంగాల్ పైన దొరకదు, కలకత్తా పైన దొరకదు, కాశీ పైన దొరకదు.
దొరికినా ఇప్పుడు కాశీకి ఎక్కడ పోతాం గానీ ముందు ఒక ప్లేట్ పకోడీ కొట్టించవయ్యా.
ఇస్తావులా బాబు, అంత కంగారు పడతావంటే? తిరుపతి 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 ఎక్కడరా?
రేణిగుంట పక్కన.
రేణిగుంట పక్కన. అరే నువ్వు చెప్పకపోతే మాకు తెలీదు. గరిట తీసుకొని కొట్టారంటే మొహం చెట్టు అయిపోద్ది. పిచ్చి పిచ్చి యాక్షన్ ఇక మా అసిస్టెంట్ గురించి మాట్లాడుతున్నారా? తిరుపతి ఎక్కడ తెచ్చావురా?
వస్తున్నాను. అబ్బాబాబాబా, ఏంటంటే పిడి బిగించమంటే వెళ్ళాను.
ఎక్కడ తెచ్చావురా? పీడే.
అదే అదే తిరగలిపిడి తిరగలిపిడి.
ఆహా,
ఏమండే ఇన్నాళ్ళ నుంచి డబల్ డబల్ డ్యూటీలు చేస్తున్నాను కదా, జీతం ఎత్తుగా.
పోలేరా, చాలా కష్టపడి పనిచేస్తున్నావు కదా. ఒరేయ్, మన పాత పద్ధతి ప్రకారం నిన్ను ప్రశ్న వేస్తాను రా. ఆ ప్రశ్నకు నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నీ నెల జీతం పెంచుతాను. తప్పుడు సమాధానం చెప్పావనుకో నెల జీతం కట్టు.
అయ్య బాబాయ్, మళ్ళీ ఎవరు మొగం చూసారో ఏమో, అడగండి.
జాగ్రత్తగా విను. ఒక సెంటర్లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది, దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది. ఒక కాకొచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది, గాంధీ గారి తల మీద వాళ్ళ. ఎందువల్ల?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏంట్రా?
ఏముందండి, గాంధీ గారి నెత్తి మీద జుట్టు ఉండదు, వాళ్తే కాలు జారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది.
అక్కడే అక్కడే కళాయిలో కాలేశావు.
ఇది మీరు చెప్పండి చూద్దాం.
గాంధీ గారి చేతిలో కర్రుంది కాబట్టి నీ నెల జీతం కట్టు. చూసుకో, పని చూసుకో.
గురుగారు గురుగారు, నెల జీతం ఎట్టాకు పోయింది, కనీసం అప్పని ఇప్పిస్తాను, ఇంటికి పంపించుకోవాలి.
అప్ప నా జీవితంలో అప్పు అరువు ఎవరికి ఇవ్వనురా. అనవసరంగా రూపాయి అప్పు ఇవ్వను, అనవసరంగా ఒక అప్పుటి అరువు పోయాను.
పోయరా అప్పీరా అప్పీరా ఎందుకా?
పోయాను, ఇవ్వను. ఏంట్రా మేము ఎందుకు వస్తావు?
అదిగో వస్తున్నాడు కవి.
ఎవడు ఏం చేస్తాడు?
ఏం చేస్తాడా? తమరు ఊరికి అప్పారు కదా, ఆడోడికి డబ్బులు లేడు, తెలుసుకోండి.
రమ్మను, రారా నువ్వురా.
వస్తున్నాడు.
బాబు నిన్నే బాబు.
ఏంటి బాబు?
అరడజన్ ఇడ్లీ, అర కేజీ ఉప్మా, పెద్ద పెసర, మినీ మినప పట్టుకురా బాబు.
అలాగే. డబ్బులు డబ్బులు.
డబ్బులా? లక్ష్మీ సరస్వతులు అక్కా చెల్లెళ్ళు పుష్కలంగా ఉన్నాయి, పట్టుకురా బాబు.
అరే అరికేం కావాలో చూడు. శుభ్రంగా తిన్నావు కదా, డబ్బులు బాబు.
డబ్బులా? బిల్లు ఎంత బాబు?
30 రూపాయలండి.
30 రూపాయల? 30,000 రూపాయలు విలువ చేసే సరస్వతిని సమర్పిస్తాను పిచ్చివాడు.
సరస్వత ఆవిడెవరు?
అవును, ప్రకృతి కవిత. గాలి వీచును, గాలి వీచును, చెట్లు పూయును, చెట్లు పూయును, నిప్పు కాలును, నిప్పు కాలును, నదులలో నదులలో నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండు.
ఓహో, అయ్యి బాబాయ్. ఎందులో? అమ్మో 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 అమ్మో. అరే నల్లోడా, ఇట్రారా.
ఏంటండి గురుగారు?
ఇది నీకు ఎంతకాలం తెలుసురా?
చాలా కాలం నుంచి తెలుసు గురుగారు.
మరి నాకెందుకు చెప్పలేదురా?
మరే
ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదురా?
మళ్ళీ పిడి ఊడిపోయింది. తిరుపతి, అదేంటి అలా కొట్టుకుంటున్నారు? పిడి ఊడిపోయింది, ఎవరు బిగిస్తారు?
నేను వస్తున్నాను, ఉండండి.
ఎక్కడికా? చంపుతాను. నువ్వు పదవే పద. సరిగ్గా సమయానికి వస్తుంది ఇది ఒకటి.
నీ చేతనేమైతే
అమ్మా సీత, మీ అన్నయ్య ఫ్యాక్టరీకి వెళ్ళాలమ్మా, ఓ బిందె పట్టుకోనా?
అలాగే అక్క.
సీత, పిల్లలు స్కూల్కి అర్జెంటుగా పంపించాలి, ఓ బిందె నేను పట్టుకోనా?
అలాగే.
భరతను ఇది చదివావా? దొంగలు రైలు ఇంజనే కొట్టేశారట.
రైల్వేలు ప్రజల ఆస్తులు అని మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చుంటారు, దాని దొంగలు చదివి ఉంటారు, కాజేశారు. నో తప్పు.
సలాం అలైకుం భాయ్.
ఆదాబర్ సాదాబర్ నమస్తే.
ఏం సీత, బొమ్మల బిజినెస్ ఎలా ఉంది? బాగానే ఉంది, మీరు పట్టుకోండి. నేను బకెట్ పెట్టగానే నీళ్లు అయిపోయాయి. సిటీలో నీళ్ల సమస్య మీద పేపర్లో రాస్తాను.
సారాయి వద్దని మీ ఆటలు గొడవ చేస్తారా? మేము నీళ్లు లేకుండా చేశాం, లంగాలు కాదు రిబ్బన్లు ఉతుక్కోవడానికి కూడా లేకుండా చేస్తాం. అమ్మా
అమ్మా, ఆకలిస్తుంది, అన్నం పెట్టవా?
మనిషి నిద్రలేచి పళ్ళు తోమగానే కూడో కూడు కూడు అని అరుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ అంటాడా? కూడు తిన్నాక పనో పని పని అని అరుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ అని అంటాడా? చీకటి పడ్డాక పెళ్ళామో పెళ్ళాం పెళ్ళాం అని అరుస్తాడు. పిల్లలు పుట్టాక దరిద్రమో దరిద్రం దరిద్రం అంటాడు గాని పేపరో పేపర్ పేపర్ అన్నాడు కదా.
ఏ మంచం మనిషి, నువ్వు చెప్పే మాటలు జనానికి చెప్పొచ్చుగా.
ఇంకా నయం, కుక్కకు సంగీతం, పందికు పరిశుభ్రత, గాడిదకు డ్యాన్స్ నేర్పడం లేదు. నోరు దురదగా ఉంటే గోక్కోవడానికి కుదరదని వాగుతా అంతే.
భరత్, నీవి మాటలు కావు, తుపాకీ తూటాలు. ఆ మాటల్లోని భావాల్లో అగ్నికణాలుంటాయి. నువ్వు పలికే ప్రతి మాట ప్రజలకు చెప్తే ఇక పత్రికలు అవసరమే ఉంటుంది ప్రజా చైతన్యానికి.
అమ్మో, నీ డప్పు వాయింపుడు ఆపు తల్లి.
ఎక్కడికి వెళ్ళింది? కొట్టొద్దు నానమ్మ, కొట్టొద్దు నానమ్మ, మా అమ్మని కొట్టొద్దు
అదిగో అక్కడ చూసుకో, మంచి సీను. టీవీలో మహాభారతం చూడ వాళ్ళ కేకేసి పిలిచి చూపించు.
నానమ్మ, కొట్టొద్దు నానమ్మ, నానమ్మ. దురదృష్టపడ నువ్వెక్కడ దాపిచ్చావురా? రంకు మొగుడు దగ్గరికి వెళ్తావే? మా అమ్మని చంపేస్తుంది, మా అమ్మని కాపాడు, నీకు దండం పెడతాను, మా అమ్మని కాపాడు, మా అమ్మని కాపాడు.
చూడు, ఈ రోజు నాకు దండం పెట్టావు, వెళతాను, కాపాడతాను. రేపేంటి, కొట్టినప్పుడల్లా మీ అమ్మను ఎవరు వచ్చి కాపాడతారు? అందుకని మీ అమ్మను నువ్వే కాపాడుకో.
నేనా? నేను చిన్నోని కదా, ఎలా
నువ్వెప్పుడైనా ఎలక్ట్రిక్ బల్బును పగలగొట్టావా?
పగలగొట్టాను.
ఇంక లేటెందుకు, మీ అమ్మను తలుచుకో, రాయి తీసుకో, ఆ రాక్షసి తల ఎలక్ట్రిక్ బల్బు అనుకో, గురువు చూసి పట్టును కొట్టు. వెళ్ళు వెళ్ళు.
అమ్మో అమ్మో, నా తల పగిలిపోయింది దేవుడా. నన్ను కొట్టిస్తావుటే, నన్ను కొట్టిస్తావుటే, నీ చేతులు పడిపోను, నీకెంత ధైర్యం వచ్చింది?
భరత్, చెప్పడం కన్నా రాయడం కన్నా చేయించడమే ఈ దేశానికి కావాలి. ప్రపంచానికి పనికొచ్చే నీ తెలివిని ఎందుకిలా మంచం మీద టీ కొట్టు దగ్గర వేస్ట్ చేస్తావు? ప్రతి విషయాన్ని చూస్తూ నవ్వుతూ తేలిగ్గా తీసిపారేస్తావు. నువ్వు నిద్రలే, నిద్రపోతున్న సొసైటీని నిద్రలేపు.
అమ్మో, నిద్రలేపు నిద్రలేపు అని డప్పు వాయించకు భారతనారి, నన్ను వదిలేయి. బ్రెడ్ బెడ్డు తప్ప నాకేమీ తెలియదు. నీకు దండం పెడతాను. గాంధీ బోస్ లెవెల్కు వెళ్ళాలని నాకు లేదు. తొందరపడే లెవెల్కు వెళ్ళినా నా శిలా విగ్రహాలు పెడతారు, కాకులేసే రెట్ట దుడుచుకుంటూ బ్రతకాలి. నీ కాళ్ళ దండం పెడతాను, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఇదెక్కడ డప్పురా బాబు, సొసైటీ నన్ను బాగు చేయమంటుంది. చీపురు పెనాయిలు పెట్టి కడగడానికి అదేమైనా కక్కస్ దొడ్డే సర్కస్ కంపెనీ గాని. ప్రశాంతంగా బ్రెడ్ తిని టీదాని.
డాడీ, డాడీ, ఏంటి హాల్లో పడుకుని పాటి కళ్ళు కంటున్నావా?
కళ కలేనమ్మా. తాజ్మహల్ లేదు, తాజ్మహల్ ఉన్నట్టుండి కూలిపోయింట. మళ్ళీ కట్టడానికి 320 కోట్ల కాంట్రాక్ట్ నాకు వచ్చిందమ్మా. కాంట్రాక్ట్ పేపర్ మీద సంతకం పెడుతున్నాను, నువ్వు మధ్యలో లేపేశావమ్మా.
నీకెప్పుడు కాంట్రాక్ట్ లో గొడవే కానీ కన్న కూతురు గొడవ అక్కర్లేదా?
అర్థమైంది, నా చిట్టి తల్లికి పాకెట్ మనీ కావాలి అంతే కదా. అవతల బ్రిడ్జీలు కూలిపోతూ ఉండాలి కానీ మీ డాడీ రెండు చేతులతో సంపాదిస్తాడు, నువ్వు రెండు చేతులతో ఖర్చు పెట్టు. ఇవిగా బీరో తాళం చెవులు తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకో.
So sweet dad.
Hello hello, ఎవరు?
నేనయ్యా మంత్రి సంతోషాన్ని.
సంతోషమా? ఫోన్లో ఏడు వినిపిస్తుందంటయ్యా.
ఏడుపా వినిపించిందా? మున్సిపాలిటీ అంత కంగారు, జిల్లా పరిషత్ అంతా దడ, నియోజకవర్గం అంతా ఏడుపు, ఇండియా అంతా చెమట.
అంతే, శ్రీలంక అంత మెదడు కూడా లేనివాడికి అంతే.
ఇక రాజకీయాల్లో టోపీ పెట్టుకోవటానికి బుర్రుంటే చాలయ్యా, కామెడీలు తర్వాత. కానీ ఇవాళ పేపర్ చూసావా? మన హోటల్ పక్కనున్న గుడిసెలు మన బతుకులు పేపర్లోకి ఎక్కినాయి. నీ ఫోటో నా ఫోటో మన ఆవులయ్య ఫోటో పెంట పేజీలో ఏసి ఏకి కుమ్మి కొలబొడిచారు.
ఎవరా మ్యాటర్ రాసింది?
ఎవరా? ఆ పేపర్ పిల్ల స్వాతి. పేపర్ చూసి పెద్ద మంత్రి ఫోన్ చేసి తిట్టిన తిట్లకే నా పంచి చినిగిపోయింది అనుకో. ఇదిగో ఈ విషయం గబ్బు పట్టక ముందలే ఆ గుడిసెలు ఖాళీ చేయించకపోతే మనం గబ్బు పట్టిపోతాం.
అబ్బా, రోడ్డెక్కి ఫైటింగులు చేయడానికి మనకు స్టేటస్ లెవెల్ ఏడిసింది కదా.
అవన్నీ ఆలోచించేనయ్యా నీకు ఫోన్ చేస్తుంది. అపోజిషన్ లీడర్ ఆవులయ్యకి మంచి ఫ్రెండు, మనల్ని ఆదుకునే దమ్మున్నోడు ఆ ఖాళీగాడు ఒక్కడే.
మడ్డలతో చాలా మంచి బిల్డింగ్ కట్టారే.
మంత్రులు పోలీసోళ్ళు మనోళ్ళైతే మద్దర్లంత మంచి వ్యాపారం మరొకటి లేదు. చూసారా కాళీబావ మగతనం సైజుల వారీగా ఎలా పెరిగిపోయిందో? ప్యాంటు పొడుగును బట్టి మగాడు కాదు, చేసే పని బట్టి మగాడు అన్నారు. ఇదిగో 1960లో కాళీబావ ఈ కత్తితోనే ఫస్ట్ టైం మర్డర్ చేశాడు.
అప్పుడు నేను ఇంకా రాజకీయాల్లోకి రాలా.
అవును, బెజవాడలో బజ్జీలు అమ్మేవాడి.
ఇదిగో 1965లో ఈ గొడ్డలతోనే కాళీబాబా నలుగురిని.
ఆ పోలీసులు ఏంటి?
అదే అదో ఫ్లాష్ బ్యాక్. 1970లో ఎస్పీ రాఘవరావు అని అబ్బో తెగనీలిగే వాళ్లే. ఆ రోజుల్లో ఓ మంత్రి గారి అబ్బాయి ఓ అమ్మాయిని మార్భంగం చేశాడు. ఆ అబ్బాయిని ఇదిగో ఈ ఎస్పీ గారి అరెస్ట్ చేశాడు. దాంతో ఏం చేయాలో తోచగా మంత్రి గారు కాళీబాబాకి జై అన్నాడు, కాళీబాబా సై అన్నాడు. ఆ పట్టపగలు నడి రోడ్డు మీద ఆ ఎస్పీని చంపి ఆటోలో నేరుగా మంత్రి గారింటికి వెళ్లి ఆ నెత్తురు బట్టలు విప్పేసి మంత్రి గారి ఖద్దరు బట్టలు వేసుకుని జామ్మంటూ బయటకు వచ్చేశాడు. అంతే, అప్పటి నుంచి కాళీబావ పలుకుబడి జాలిం లోషన్ కూడా లొగ్గని తామరలాగే ఇలాగే జామ్ అంటూ పెరిగిపోయింది.
తల పెద్దదే, నరకడానికి టైం పట్టిందా?
మెడకి కొవ్వు బాగా ఉంది సార్.
అందుకే తీసేసింది. ఎమ్మెల్యే సింహాద్రి తల.
తెలుసు బావా,
సౌండ్ తగ్గించు.
తెలుసు బావా, నిన్ననే తెలిసింది. పెద్దాడు సొంత పార్టీ పెట్టుకుంటూ పోతే అట్ట. బరే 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 బరే, కంగారులో నమస్కారం పెట్టవే మర్చిపోయాను. నమస్కారం బావా. ఏ
నమస్కారం.
Position party leader, opposition party leader ఏదో బ్యాడ్ పొజిషన్ లో ఉన్నట్టున్నారు.
అరే ఎలా చెప్పారు? బ్యాట్స్మెన్ వచ్చిందా? చూశారా కాళీబాబా ఎంత బాగా వాసన పీల్చారో?
వాసన పీల్చేది కుక్క, ఓవర్ డైలాగ్ వద్దు. చెప్పండి.
ఆయన ప్రముఖ బిల్డర్ శ్రీపతి గారు.
నమస్కారం అండి.
హలో. రాజకీయం వ్యాపారం కలిసి వచ్చిందంటే ఏదో గడబిడ ఉన్నట్టే.
అబ్బే అదేం కాదు, సిటీలో మా 5 స్టార్ హోటల్ తెలుసుగా, దాని పక్కన.
ఏ సౌండ్.
మా హోటల్ కాంపౌండ్ వాళ్ళని ఆనుకుని ఉన్న స్థలాన్ని ఆక్రమించేసుకుని కూలి విధాలు గుడిసెలు వేసేసుకున్నారండి. వాళ్ళ వల్ల ఒకటే న్యూసెన్స్. డబ్బిస్తా ఉన్నాం, ఖాళీ చేయరు. గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తా ఉన్నాం, భయపడరు. వాళ్ళ వల్ల మా హోటల్ బిజినెస్ దెబ్బతింటోంది. కనుక మీరు కొంచెం.
అర్థమైంది. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను.